లొంగిపోండి, లేదంటే నిఘా మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇది మావోయిస్టులకి AP intelligence chief Mahesh Chandra Laddha ఇచ్చిన మెసేజ్. హిడ్మా ఎన్కౌంటర్ వెనక అసలు ఏం జరిగింది? మావోయిస్టుల వ్యూహాలేంటి? వాళ్ళ కదలికలు పోలీసులకి ఎలా తెలిసాయి? ఏపీలో మావోయిస్టుల ప్రాబల్యం ఇంకా ఉందా? మహేష్ చంద్ర లడ్డాతో TV9 exclusive interview.
AP చరిత్రలో పెద్ద ఎత్తున మావోయిస్టులను అదుపులో తీసుకున్నారు ఏపీ పోలీసులు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి భారీ ఎత్తున వారిని అదుపులో తీసుకొని ప్రస్తుతం అరెస్ట్ చేసి తరలించారు. వారిని విచారిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఎంటైర్ ఆపరేషన్ మానిటర్ చేశారు ఏపీ పోలీసులు. సో ప్రస్తుతం AP intelligence chief Mahesh Chandra Laddha మనతో ఉన్నారు. సార్, ఎలా చూడాలి హిడ్మా ఎన్కౌంటర్? ఒకవైపు దాదాపు 60 మందికి సంబంధించి మావోయిస్టులను అదుపులో తీసుకున్నారు. ఏం చెప్తారు ఈ ఎంటైర్ ఎపిసోడ్కి సంబంధించి, ఆపరేషన్కి సంబంధించి?
ఇది యాక్చువల్లీ లాస్ట్ అరౌండ్ 1.5-2 months నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాము. ఛత్తీస్గఢ్లో వాళ్ళు డిఫికల్టీ ఫేస్ చేస్తున్నారా, అన్ని చోట్ల ఏఓపీస్ వచ్చేస్తున్నాయి, లేకపోతే సెక్యూరిటీ ఫోర్సెస్ మూవ్మెంట్ ఎక్కువ అవుతాయి. లొంగిపోవడానికి రెడీ ఉన్న వాళ్ళు లొంగిపోయి ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ దగ్గర, లేకపోతే మహారాష్ట్ర గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ దగ్గర వెళ్ళిపోయారు. ఇక్కడ లొంగిపోవడానికి సిద్ధం లేని వాళ్ళు ఈ పోరాటం కంటిన్యూ చేస్తాము ఆ మైండ్ సెట్లో ఉన్నవాళ్ళు అక్కడ నుంచి తెలంగాణ లేకపోతే ఆంధ్ర లేకపోతే ఒడిశా ఆ టైప్ ఆ ఏరియాలో పోవడానికి చూసి అక్కడ మళ్ళీ మూమెంట్ స్టార్ట్ చేయడానికి చూస్తున్నారు. ఇదే నేపథ్యంలో లాస్ట్ 1.5 ఆల్మోస్ట్ 40-50 డేస్ నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాము. వీళ్ళు వన్ బై వన్ బై వన్ వచ్చేసి జనరలీ టౌన్ ఏరియాలో షెల్టర్ తీసుకోవడానికి వర్కౌట్ చేసి అక్కడ ఏదో ఒక రకంగా పీస్ఫుల్గా కొన్ని రోజులు ఉండి తర్వాత అడవి ప్రాంతంలో పోయి మళ్ళీ మూమెంట్ రివైవ్ చేసి అక్కడ సర్వైవ్ అవ్వడానికి చూస్తున్నారు. So we were waiting and we were monitoring entire movement because slowly slowly వాళ్ళు వస్తున్నారా. తర్వాత వెపన్స్ ఏమి లేకుండా ఇనిషియల్లీ మేము అనుకున్నాము వాళ్ళు లొంగిపోవడానికి వస్తున్నారా లేకపోతే ఏమంటే వాచ్ చేస్తే then finally పెద్ద కాడర్ రావడం స్టార్ట్ అయింది. Then they started discussing about weapons and all, weapon తీసుకువచ్చి ఇక్కడ పోరాటం స్టార్ట్ చేస్తాము. సో then కొంచెం స్పెసిఫిక్ ఇంట్ బేస్ మీద నిన్న ఆపరేషన్ లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు ఎన్కౌంటర్లో హిడ్మా వాళ్ళ భార్య ఇంకా 4 మెంబర్స్ చనిపోయారు. ఆ తర్వాత మళ్ళీ దాని కంటిన్యూస్గా ఇక్కడ ఉన్న మన విజయవాడ, కృష్ణ, ఏలూరు, కాకినాడ ఇవన్నీ చోట్ల ఉన్న ఆల్మోస్ట్ 50 మావోయిస్ట్కి కూడా all they are actually hard core Maoist, sympathiser కాదు.
ఇద్దరు కీలకమైనటువంటి నేతలు సార్, ఒకరు హిడ్మా, రెండోది దేవ్జీకి సంబంధించి. ఇటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, అలాగే ఒరిస్సా ఇవన్నీ దాటుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ ఏజెన్సీ నుంచి ప్రధానంగా ఉన్నటువంటి కీలకమైన పట్టణాల వరకు ఎలా రాగలిగారు సార్? అంటే మనకు సంబంధించినటువంటి నిఘా వైఫల్యం ఏమైనా ఉందనుకోవాలా, లేదంటే కనుక వాళ్ళు ప్లాన్డ్గా ఇక్కడికి వచ్చి ఏమన్నా యాక్షన్ ప్లాన్ ఏమన్నా సిద్ధం చేసుకున్నారు సార్?
యాక్షన్ ప్లాన్ ఏమి వాళ్ళు నేను చెప్పాను స్టార్టింగ్లో, అంటే ఇక్కడ వచ్చి కొన్ని రోజులు డార్మెంట్గా ఉండి మళ్ళీ అడవిలో పోయి అక్కడే వాళ్ళు మూవ్మెంట్ స్టార్ట్ చేయడానికి చూస్తున్నారు. As far as cities are there, we don't foresee any action plan. ఇప్పటివరకు మాకు ఇన్ఫర్మేషన్ దాని మీద ఏమీ రాలేదు. నిఘా విభాగం వైఫల్యం మీరు చెప్తున్నారు. It is absolutely we have to take in other way round. మేము కంటిన్యూస్లీ వాచ్ ఉన్నాము, మా వాచ్లో ఉన్నా మేము ఇమీడియట్లీ అన్నీ వాళ్ళకు పట్టుకొని నెసెసరీ లీగల్ యాక్షన్ తీసుకోగలిగాము. ఇన్ కేస్ మాకు నోటీసు లేదంటే we could not have done anything. So it is we were continuously watching them and taking whatever needs to be action needs to be taken, we were taking.
Sir, మీరు ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా కీలకంగా పర్యటిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు చాలా ఆపరేషన్స్ కూడా సక్సెస్ఫుల్గా నడిపించారు. సో ఇప్పుడు వారి విషయంలో, ఇప్పుడు ఎవరైతే జనజీవన స్రవంతిలోకి రమ్మని మీరు పిలుస్తున్నారు, వారి విషయంలో ఒకవేళ ముందుకు రాకపోతే జీరో టాలరెన్స్ అయినా, మిగిలినటువంటి మావోయిస్టులకు సంబంధించి ఏం చెప్తారు, మావోయిస్ట్ సానుభూతులకు కానీ ఫైనల్గా?
See, government is very open. They should come, lead a normal civil life. వాళ్ళ మీద ఉన్న రివార్డ్ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు స్కిల్ ప్రకారం వాళ్ళకు ఎక్కడ సెట్ అవుతే ఆ ఉద్యోగం కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. So my request, my suggestion to all Maoist cadre to come and surrender and utilize the opportunity which government is offering. In case if they want to continue, will take the legal action. మాకు ఏం లీగల్ యాక్షన్ తీసుకోవాలో మేము తీసుకుంటాము.
ఈ ఎన్కౌంటర్ తోటి లేదా ఈ అరెస్టులతోటి ఏపీలో పూర్తిగా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు పూర్తిగా తొలగిపోయినట్లు అనుకోవాలా? ఇప్పటికే మహారాష్ట్రలో లొంగిపోయారు, ఛత్తీస్గఢ్లో లొంగిపోతున్నారు, ఒరిస్సా నుంచి కూడా లొంగుబాట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్కౌంటర్స్తో పాటు అరెస్టులు. సో దాదాపుగా మావోయిస్టులకు సంబంధించిన ఉనికి పూర్తిగా కోల్పోయినట్టు అనుకోవాలా? కేంద్ర కమిటీ సభ్యులు ఇంకెవరైనా ఒకరిద్దరు ఉన్నారా?
మనకు తెలిసే వరకు ఈరోజు మార్నింగ్ ఎన్కౌంటర్లో డెఫినెట్లీ ఇంకా కొంతమంది ఉండవచ్చు. సో వాళ్ళు తప్ప మా సమాచారం ప్రకారం ఇక్కడ ఎవరు ఉండకపోవచ్చు. So will try to catch those people also. ఎవరు ఎవరు పారిపోయారా, ఎవరు ఉంటారా, ఎక్కడ ఉంటారా, will try our best to hunt them down. But as of now, except that you can say AP is more or less ఏం లేకుంటే చెప్పవచ్చు.
సో ఇది ప్రస్తుతం సీనియర్ ఐపీఎస్ అధికారి AP intelligence chief Mahesh Chandra Laddha చెప్తోంది. మావోయిస్టులు ఎవరైనా కూడా స్వేచ్ఛగా అడవిని వదిలి బయటికి రావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అందుకు పూర్తిగా సహకారం అందిస్తోంది. వారిపై ఉన్నటువంటి అన్ని రివార్డులు కూడా వారికి నేరుగా అందజేస్తాం. అలా కాదని ఆయుధాలు పట్టి అడవుల్లో విధ్వంస రచనకు పూనుకుంటే మాత్రం జీరో టాలరెన్స్ అంటూ కూడా ఆయనైతే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం అన్ని రకాలుగా వారికి సహకారం అందిస్తామని చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది ఆయుధం పట్టుకొని అడవుల్లో తిరుగుతున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమంటూ కూడా ఇటు మహేష్ చంద్ర లడ్హా అయితే స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో వసంత్, TV9 Vijayawada నుంచి.